హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మనం పార్క్ రోడ్డులో నిర్మాణం జరుగుతున్నటువంటి కార్ షెడ్డు మరియు ఆఫీసు సందర్శించాము. ఇది రాబోయే రోజుల్లో ఒక ఉచిత క్లినిక్గా కూడా మారబోతుందనేది తెలియజేస్తున్నాను. నిర్మాణం దాదాపుగా పూర్తయింది. టైల్స్ వర్క్, ఫినిషింగ్ వర్క్ జరుగుతూ ఉంది. ఒక నాలుగైదు కార్లు పెట్టుకునేలాగా, అలాగే ఒక ఆఫీస్ రూము, ఒక స్టోర్ రూము, రెండు బాత్రూములు కూడా నిర్మాణం చేశాము. ఈ స్థలం తూర్పు, దక్షిణము, ఉత్తరము వీధి కలిగినటువంటి స్త్రీ స్థలంగా కూడా ఇంతకుముందు వీడియోల్లో మనం చెప్పటం జరిగింది. కట్టుబడి చాలా చక్కగా వచ్చింది. మన బుర్రి నాగరాజు మేస్త్రి బ్రహ్మాండంగా దీన్ని తీర్చిదిద్దాడు. నేను చెప్పిన విధంగా అందరూ ఈ వాస్తు దోష నివారణ కోసం మంచి గురువు గారు మనకు మంగళగిరిలో సేవలు అందిస్తూ ఉన్నారు. డబ్బులు డిమాండ్ చేయరు, ఇచ్చింది తీసుకుంటారు. మండ్రు శ్రీనివాస్ కుమార్, వాస్తు సిద్ధాంతి, సివిల్ ఇంజనీర్. వారిని సంప్రదించి మీ గృహ నిర్మాణంలో ఉన్నటువంటి దోష నివృత్తి చేసుకోవచ్చు. అట్లాగే నూతన గృహానికి ప్లాను, గణితము అన్నీ చక్కగా ఓర్పుగా సహనంగా చెప్తారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.